ఎవరి రాముడు ధర సింహాసనమై నభంబు గొడుగై తద్దేవతలు భృత్యులై సిరి భార్యామణి అయి విరించి కొడుకై శ్రీగంగ సత్పుత్రి అయి పరమామ్నాయములెల్ల వందిగణమై వరసన్ని గణరాజసంబు వెలయంగ వర్ధిల్లు నారాయణ అంటారు. భూమి ఆయన సింహాసనం, ఆకాశం ఆయన గొడుగు, దేవతలందరూ ఆయనకు సేవకులే. ప్రపంచాన్ని శాసించే సిరి లక్ష్మీదేవి ఆయన భార్య, ప్రపంచాన్ని శాసించే నీరు గంగమ్మ ఆయన బిడ్డ. అలాంటి రాజసంతో వెలిగిపోతున్న ఆ రామయ్యను మనం తలుచుకోవాలి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ రామనామం పలకబడుతుందో అక్కడక్కడ ఆంజనేయుడు వచ్చి బాష్పములతో నెలకొని ఉంటాడు. అంటే ఆంజనేయుడు రావాలి అంటే రామనామ సంకీర్తన చేయాలి. అదేవిధంగా రా అన్నప్పుడు మన నోరు ఓపెన్ అవుతుంది, అప్పుడు మనం చేసిన పాపాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మా అన్నప్పుడు మన నోరు క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ రావు. మీరు ఎంత రామనామ సంకీర్తన చేస్తే అంత మీ పాపాలు బయటకు వెళ్ళిపోతాయి. కాబట్టి నాతో పాటు రామనామ సంకీర్తనలో పాల్గొనాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
పావన నామ పట్టాభిరామ,
పావన నామ పట్టాభిరామ,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి,
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అదేవిధంగా ఆలయ నిర్మాణానికి గురుస్వామి మరియు వాళ్ళ సతీమణి చాలా కష్టపడుతున్నారు. గురుస్వామి మీరందరూ కలిసి రాఘవ వినిర్ముక్త శరాహ, ఆ రాముడు సంధించిన బాణం లెక్క ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడాలా, మీ వంతు సహాయాన్ని అందించాలా. అదేవిధంగా మన ధర్మాన్ని రక్షించుకోవాలా. గురుస్వామి అలాంటి మాట మాట్లాడద్దు. గురుస్వామి చాలా నిజాయితీగా ఉంటాడు. జేబులోకి వెళ్ళి మరి పెట్టుకుని ఆలయాన్ని డెవలప్ చేస్తాడు. ఇది శరవేగంగా తుదిరూపుకు వచ్చింది స్వామి. మీరందరూ మీతో పాటుగా మీ వంతు సహాయాన్ని కూడా స్వామికి ఇతరులతో అందించి ఈ ఆలయ నిర్మాణాన్ని, మన ధర్మాన్ని రక్షించుకోవాలా. మన ధర్మం ప్రమాదంలో ఉంది స్వామి, మన ధర్మాన్ని రక్షించుకోవాలా. కాబట్టి నేను కొన్ని తీర్మానాలు చెప్తా, దానికి మీరు మీ సమ్మతి తెలపాలా. జై శ్రీరామ్ అని. ఆలయ వ్యవస్థను కాపాడతారా? జై శ్రీరామ్ అని గట్టి అనాలా. మొత్తం శబ్దంతో ఈ ఆలయ ప్రాంగణం అంతా నిండిపోవాలా. ఆలయ వ్యవస్థను కాపాడతారా?
గట్టిగా ఆలయ వ్యవస్థను కాపాడతారా?
జై శ్రీరామ్.
ఆడిబిడ్డలను కాపాడతారా?
జై శ్రీరామ్.
ధర్మానికి కట్టుబడి ఉంటారా?
జై శ్రీరామ్.
మన బెల్లూరు ఈ ఈ హరిహర క్షేత్ర ఆలయ నిర్మాణానికి మీ వంతు సహాయంతో పాటు ఇతరుల్ని కూడా చేరుస్తారా?
జై శ్రీరామ్.
అదే విధంగా మన ధర్మాన్ని రక్షించుకోవాలి స్వామి. ఈ రామనామ సంకీర్తనతో మనకు ఇంకా శక్తిని ఇస్తాడు ఆ రాముడు. ఆ రాముడు ఎవరో గారు, ఒకటే దేవుడు ఉంటాడు, దేవుళ్ళు పది మంది ఉండరు. శబరి పర్వతే పూజ్యం అంటే ఆ శబరి మాతకు పళ్ళు తినిపించిండు, అప్పుడు మోక్షం ఇయ్యలే, ఈ జన్మలో మోక్షం ఇచ్చిండు. అందుకే శబరి గిరీష్ అంటారు. ఇంకోసారి రామనామ సంకీర్తన చేయాల. యజ్ఞపాలక ముక్తిదాయక జన పోషక శ్రీరామ రామ రామ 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 శ్రీరామ రామ రామ. రాజాది రామచంద్ర భగవానికి. అనండి స్వామి నాతో పాటు. నా దేశం భగవద్గీత.